వి నైన్ న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ స్టీల్ ప్లాంట్లో ఈరోజు ఉగాది సంబరాలను అంబరాన్ని అంటేలాగా జరిగాయి. ఈ యొక్క ఉగాది సందర్భంగా చాలామందికి అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముందుగా పంచాంగ శ్రవణం, ప్లాంట్ ఎంప్లాయీస్ వారి ప్రతిభను గుర్తించి ఈ యొక్క అవార్డు కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున జరిగింది.
నిత్య శ్రీమతి సుందరే మణిమయే సింహాసన విశ్రాంతయా శ్రీరామ పరిపూర్ణ శాశ్వత శుభౌ పంచాంగ శ్రవణము చెప్పుకోవడం జరుగుతూ ఉంటుంది.
సుమారు ఎనభై మంది వరకు ఈ యొక్క అవార్డు ఇవ్వడం జరిగిందని తెలియజేశారు.
ఏమిటండి ఈ యొక్క పంచాంగ శ్రవణము అంటే ఏమిటంటే, ఎటువంటి ఫలితములు పొందుతాము, ఎటువంటి కార్యాలు చేయాలి, లేకపోతే కొంచెం దూరంగా ఉండాలి. అలాంటి యొక్క పంచాంగ శ్రవణం అనేది ఒకటి మన జీవితం పట్ల, ఇంకొకటి మనం ప్రార్థన. ఇప్పుడు కూడా మనకి జాతకము, గోచారము అనే రెండు ఉంటాయండి. జాతకం అనేది ఏంటంటే మనం పుట్టిన లగాయతు చివరి వరకు ఉండేది జాతకం. ఆ యొక్క జాతకాన్ని ఓ విధంగా చెప్పుకుంటూ ఉంటాము, చూస్తూ ఉన్నాం. ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరానికి ప్రత్యేకత ఏంటంటే అందరూ జో
విశాఖ ఉక్కు కుటుంబ సభ్యులందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ క్షేమంగా మంచి ఈ సంవత్సరం కూడా విశ్వాస నామ సంవత్సరం. ఈ నా ఈ సంవత్సర కాలంలోనే గత సంవత్సరం కాలంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు మళ్ళీ ఉత్పన్నం కాకుండా ఇవాళ ప్రభుత్వాలు, పాలకులు వాళ్ళ యొక్క ఆలోచన విధానాలు మార్చుకొని ప్రజల విశ్వాసాన్ని పొందేలాగా విశాఖ ఉక్కు పరిశ్రమని మంచి ప్రభుత్వ రంగంలోని విశాఖ స్టీల్ ప్లాంట్ కుటుంబ సభ్యుల అందరికీ కూడా క్షేమం జరిగేటట్టు సంక్షేమాలు కోసం కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా పాలకులకి ఈ ఉగాది రోజుని విజ్ఞప్తి చేస్తాం.
సంవత్సరం సందర్భంగా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ సిడబ్ల్యూసి టూ తరఫున అనేక పురస్కారాలను సెలెక్ట్ చేసాము. ఇంచుమించు ఎనభై మందిని ఎంప్లాయీస్ని, ఏదైతే ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్నారో ఆ ఎంప్లాయీస్కి ఈ సంవత్సరం ఉగాది పురస్కారాలు ఇస్తున్నాము. ఈ స్పోర్ట్స్లో తీసుకున్నాం ముందుగా. తర్వాత నవంబర్ ఫోర్టీన్త్ చిల్డ్రన్స్ డే చేయాలని ఆ భగవంతుడు చేయాలని భగవంతుని కోరుకుంటూ.
ప్రతి విశాఖ ఉక్కు కార్మిక వర్గాలకు, కుటుంబాలకు అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
సంవత్సరాల నామం పేరున అరవై సంవత్సరాలు అయితే ప్రజెంట్ అరవై తొమ్మిది యేసువాసు నామ సంవత్సరం కొనసాగుతున్నాయి. ఈ సంవత్సరం జనరల్గా బాగానే ఉంది అని, ఎందుకంటే యేసువాసు నామ అనేది శ్రీ విష్ణువు భక్తుడు, మహాభక్తుడు శ్రీ విష్ణువు చరిత్రలో ఇది ఉంది కాబట్టి ఈ సంవత్సరం బాగుంటుంది అనేది నేను కోరుకుంటున్నాను. అందులో అరవై సంవత్సరాల్లో కేవలం ఆరు మాత్రం రుచులు చూపించారు. ఆరు రుచుల్లో తీపి అనేది కూడా ఎక్కువగా శాతం వాడడం వల్ల షుగర్ వ్యాధులు ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. కాబట్టి తగ్గట్టుగా నడిస్తే ఈ సంవత్సరం అంతా బాగానే ఉంటాయి. ఉక్కు పరిశ్రమలు కూడా అంత ముందు కన్నా ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పుకున్నాం. కార్మికులు కానీ, నిర్వాసితులు కానీ, ప్రజలు కానీ దాన్ని అనుకూలంగా మనం భావించి వెళ్ళగలిగితే ఈ సంవత్సరం అంతా అందరూ మనశ్శాంతంగా ఉంటారని ఈ ఉగాది తరపున అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
చిన్న సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా మన.